నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం మింజమూరు మండలం చంద్రపడియా గ్రామంలో జనవరి పదకొండు నుంచి ఏర్పాటు చేసిన క్రికెట్ టోర్నమెంట్ క్రీడలు నేటితో ముగిశాయి క్రికెట్ టోర్నమెంట్ మొదటి స్థానం గెలుపొందిన క్రీడాకారులకు ఉదయగిరి శాసనసభ్యులు కాకల సురేష్ చేతి మీదుగా టీం కెప్టెన్ కు ట్రోఫీని ఎమ్మెల్యే మాట్లాడుతూ యువతలు నైపుణ్యం పెంపొందించేందుకు శారీరక దారుఢ్యం మెరుగుపడేందుకు క్రీడలు ఎంతో అవసరమని ఆయన పేర్కొన్నారు ఈ క్రీడను ఏర్పాటు చేసిన గ్రామస్తులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు క్రికెట్ అసోసియేషన్ టీం మాట్లాడారు नर्स के प्रदर्शन करने के चिमनी के निकट दौड़ने वाले बोलिंग गेंदबाजों की टीम चंपाकेल्ला का प्लेयर हैं। चंपाकेल्ला के लिए इन दोनों का कदर किया जाता है। यह टीम के लिए जो मैनिंग कर रहे हैं, सर सरक्षा जोर सर प्लीज सर अनाइट जीडक्स ओके प्रदरो गुरुवार की टीम होने ఉంట है और पानी बोलिंग है सर टीम में जो जाएगा का प्रयास करेंगे एमएलए किंग कांग्रेस राज सुरेश भारो नितिन विनोद अजय आमिर शीला सेवा सर प्लीज सर सरक्षा जोर सर प्लीज सर अनाइट जीडक्स ओके అలాగే యువతకి ఆరోపడుచులకి అందరికి ధన్యవాదాలు దాదాపుగా నాలుగు రోజుల నుంచి మనం ఈ సంక్రాంతి సంబరాలు చేసుకుంటా ఉన్నాం ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ నుంచి చాలా మంది దాదాపుగా ఒక నలభై వేల మంది దాకా బయట ఉదయం తీసుకోవాలి ఉన్నారు వాళ్ళు అక్కడ ఏదో వ్యాపారం చేసుకోవడం గానీ ఎంటర్ప్రైనర్స్ గానీ లేకపోతే వాళ్ళ ఫ్యామిలీస్ అక్కడ మైగ్రేట్ అయ్యి కానీ పిల్లల చదువుల గురించి కానీ బయట ఉండడం జరుగుతుంది వాళ్ళందరూ కూడా ఊరిని మర్చిపోకుండా మా ఊరు మా సొంత ఊరు పండుగ టైంలో ఒకసారి వెళ్ళాలి అందరిని పలకరించాలి అక్కడ ఏదన్నా ఒక సర్వీస్ యాక్టివిటీ చేయాలి అనే ఉద్దేశంతో ఇక్కడ రావడం ఇది ఉదయగిరి నియోజకవర్గ ప్రత్యేకత నేను అబ్జర్వ్ చేసింది దాదాపుగా గత మూడు మూడున్నర సంవత్సరాల్లో ప్రతి సంవత్సరం కూడా ఎవరు కూడా ఊరిని వదిలిపెట్టలేదు నేను దాదాపుగా మేము బయట ఉన్నా కూడా మేము కూడా ఇంత ఇదిగా వచ్చేవాళ్ళం కాదు మీరు ఊరిని మర్చిపోకుండా వచ్చి ఇక్కడికి వచ్చి కార్యక్రమాలు చేస్తున్నాం మా యువతకి ముఖ్యంగా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుసుకుంటా ఉన్నాను ఏ రోజైనా కూడా మీకు అండగా ఉన్నది ఇక్కడ ఏ కార్యక్రమానికి అయినా కూడా నేను అండగా ఉంటాను అలాగే ఈ రోజున మనతో పాటు ఈ కార్యక్రమానికి బిజెపి నుంచి మన మాధవ్ గారు ఉన్నారు వారికి యువకులు మన చెంపుల్దేవి కొండాపురం చెంతుల్దేవి వాస్తవ్యులు వారు కూడా మంచి పొజిషన్కి వెళ్ళున్నారు ఈ రోజున లో కూడా వారి సహాయం కూడా రాబోయే రోజుల్లో మనకు కాన్స్టెన్సీ ఉంటుంది ఆశీర్భాం వ్యక్తం చేస్తా ఉన్నాను అలాగే స్టేజ్ మీద మన తెలుగుదేశం పార్టీ సెక్రటరీ మన మన్ని వెంకటరెడ్డి గారు కానీ మన గూడ నర్సరెడ్డి గారు అలాగే సుబ్బారెడ్డి గారు అలాగే మన తొత్తులో కన్వీనర్ గురవారెడ్డి గారు అందరికీ మిగతా నాయకులు అందరూ నమస్కారాలు ధన్యవాదాలు ఇటువంటి ఇటువంటి కార్యక్రమం చేయాలంటే దీని వెనకాల వాలంటీర్లు కృషి కానీ స్పాన్సర్స్ కృషి కానీ ఎంత ఉంటది వాళ్ళు నాలుగు రూపాయలు డబ్బులు ఖర్చు పెట్టి లేదంటే వాలంటీర్లు వాళ్ళ సహాయం ఇటువంటి కార్యక్రమాలు మనం ఇప్పుడు ఎన్ని ఇరవై ఇరవై మా ఎప్పుడూ ఉంటాయి మీకు ఉదయం ప్రజలందరూ ఉంటాయి రాబోయే రోజుల్లో మీరు ఇంకా కూడా వ్యాపార బంగ ముందుకెళ్లాలని మా స్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను నాలుగు రూపాయలు ఇక్కడ కూడా ఖర్చు పెట్టండి నేను చేస్తున్నాను సార్ ఇక్కడ గత పదిహేడు సంవత్సరాలుగా మేము చంద్రపడియాలో సంక్రాంతి సందర్భంగా క్రికెట్ టోర్నమెంట్ అనేది కండక్ట్ చేస్తున్నాం అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మేము పదకొండో తరీ జనవరి పదకొండు నుంచి మేము క్రికెట్ టోర్నమెంట్ అయినా కండక్ట్ చేసాం స్టార్ట్ చేసాం పద్నాలుగు టీంలు ఆల్మోస్ట్ మన స్టేట్లో ఉండే డిఫరెంట్ ప్లేయర్స్ వచ్చి ఇక్కడ గేమ్ ఆడారు ప్రైజ్ మనీ కూడా మేము విన్నర్స్కి సిక్స్టీ థౌజండ్ రన్నర్స్కి థర్టీ థౌజండ్ అనేది ప్రైజ్ మనీ కూడా ఇచ్చాం అది ఈరోజు గౌరవ శాసనసభ్యులు ఉదయగిరి శాసనసభ్యులు మన కాకర్ సురేష్ గారి చేతి మీదుగా మేము రన్నర్స్కి విన్నర్స్కి ప్రైజ్ మనీ అండ్ మ్యాన్ ఆఫ్ ది మ్యాచ్ మ్యాన్ ఆఫ్ ద టోర్నమెంట్ ఇవ్వడం జరిగింది ఇది మేము చంద్రపడే క్రికెట్ టోర్నమెంట్ అనేది కండక్ట్ చేయడం అనేది చంద్రపడే క్రికెట్ అసోసియేషన్ మెంబర్స్గా వినోద్ కృష్ణ రామారావు అండ్ శివ అండ్ సుదీప్ వీళ్ళందరూ తదితరులు మనకి చాలామంది మెంబర్స్ ఉన్నాం మేము ఇది మా ప్రాక్టీస్గా జరుగుతుంది చాలా గో గ్రాండ్గా కండక్ట్ చేస్తున్నాం దీనికి మించి నెక్స్ట్ ఇయర్ ఇంకా గ్రాండ్గా మేము కండక్ట్ చేయాలని కోరుకుంటున్నాం